హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చికెన్ స్టాక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ చికెన్ స్టాక్ని తయారు చేసుకుని స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే మనం బిర్యానీ చేసుకునేటప్పుడు అందులో వాటర్ బదులు ఒక గ్లాసు ఈ చికెన్ స్టాక్ గాన వేసి చేసామంటే బిర్యానీ మంచి టేస్ట్ ఉంటుంది. అలా బిర్యానీలేకే కాదండి, వెజిటేబుల్ రైస్ కానీ, చికెన్ కర్రీ కానీ, వెజిటేబుల్ కర్రీ కానీ, తర్వాత సూప్లో కూడా మనం వాటర్ బదులు ఈ చికెన్ స్టాక్ గాన ఒక అర గ్లాస్ కానీ గ్లాస్ కానీ వేసుకొని చేసుకున్నామంటే కూడా మంచి టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఈ చికెన్ స్టాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక అరకిలో బోన్స్తో పాటు ఉండే చికెన్ తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందుగానే కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకునే ఈ చికెన్ని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. ఈ చికెన్ స్టాక్ చేసుకోవాలనుకుంటే చికెన్ అనేది బోన్స్తో పాటే ఉండాలండి. అప్పుడే ఆ స్టాక్ అనేది టేస్ట్ మరింతగా ఉంటుంది. కాబట్టి బోన్స్తో పాటు ఉండే చికెనే తీసుకొని ఈ విధంగా ప్యాన్లోకి తీసుకోవాలి. మనం తీసుకున్న చికెన్ వచ్చేసి అరకిలో కాబట్టి అరకిలో చికెన్కి రెండు లీటర్ నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇందులో కచ్చాబచ్చా దంచిన ఎల్లుల్లి ఒక ఐదారు, కచ్చాబచ్చా దంచిన రెండు ఇంచుల అల్లము, ఒక కప్పు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసిన క్యారెట్ ఒక కప్పు, తర్వాత వచ్చేసి మసాలా దినుసులు వేసుకోవాలండి. అంటే స్టార్ పువ్వు ఒక మూడు, కొంచెం దాల్చిన చెక్క మూడు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గలు ఒక మూడు, యాలకులు రెండు. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కాడలతో పాటు ఉండే కొత్తిమీర ఒక గుప్పెడు, ఒక స్పూను మిరియాలు, ఒక రెండు బిర్యానీ ఆకులు, తర్వాత కసూరి మేతి ఒక స్పూను, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం కసూరి మేతి కూడా వేసున్నాం కాబట్టి ఈ స్టాక్ అనేది రుచి కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. మనము బిర్యానీలో వేసామంటే ఇంకా వేరే మసాలా కూడా వేయనవసరం లేదండి, బిర్యానీ అంత బాగుంటుంది. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఈ మనము రెండు లీటర్ నీళ్ళు పోసాం కదా, రెండు లీటర్ల నీళ్ళు వచ్చేసి ఒక లీటర్ నీళ్ళు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంటే మనం పోసిన నీళ్లు సగం అయిపోవాలి, అలా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనము రెండు లీటర్ నీళ్ళు పోసాం కదా, ఒక లీటర్ నీళ్ళు అయిపోయాయండి. ఇవి ఉడకడానికి కూడా నాకు ఒక గంట పైన పట్టింది. ఇందులో వేసిన చికెను, ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, మసాలా దినుసులు ఇవన్నీ బాగా ఉడికి ఇందులోకి బాగా దిగాయి. స్టాక్ అనేది ఈ కలర్లోనే ఉండాలండి, అప్పుడే మనకు మంచి రుచి వాసన. కాబట్టి ఈ ఈ స్టాక్ అనేది ఈ కలర్లో వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి.
అంటే మనం పోసిన నీళ్లు సగం అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని ఒక గిన్నెలోకి స్ట్రైనర్తో బాగా వడగట్టుకోవాలి. ఇందులో వేసిన చికెన్ కానీ ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, మసాలా దినుసులు ఏవి ఈ స్టాక్లో ఉండకూడదు. ఇవి లేకుండా ఇలా వడగట్టేసుకోవాలి. ఇలా అన్నీ వడగట్టిన తర్వాత ఈ చికెన్ స్టాక్ని మనం ఒక సీసాలో గాన స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు బిర్యానీ చేసుకోవాలనుకున్నా, తర్వాత వెజిటేబుల్ రైస్ చేసుకోవాలనుకున్నా, కర్రీ చేసుకోవాలనుకున్నా వాటర్ బదులు ఒక గ్లాసు ఈ చికెన్ స్టాక్ వేసుకొని చేసుకున్నామంటే ఆ రైస్ కానీ ఆ కర్రీ కానీ మంచి టేస్ట్ ఉంటుంది. అలా రైస్ కర్రీలోనే కాదండి, సూప్లో కూడా ఈ స్టాక్ను వాడుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ చికెన్ స్టాక్ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా తయారు చేసి స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా channel like, share and subscribe. Thank you for watching.